ప్రియమైన తల్లిదండ్రులందరికీ నా ముఖ్య విజ్ఞప్తి, స్కూల్ యాజమాన్యంతో మాట్లాడిన తర్వాత మీకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే ఈ లిమిటెడ్ సీట్స్ ఏ స్కూల్స్లోనైతే ఉంటాయో, సాధారణంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లలు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లో చదువుకొని భవిష్యత్తులో బాగా బాగుపడాలని కోరుకుంటారు. ఆ క్రమంలోనే స్కూల్ లెవెల్ నుంచే ఐఐటి జేఈ నీట్ ఫౌండేషన్లో జాయిన్ చేయించి తమ ఉజ్వల భవిష్యత్తు కోసం ఎంతో ఆరాటపడుతుంటారు. అయితే ఇక్కడి వరకు బాగానే ఉంది. అయితే ఎలాంటి స్కూల్స్లో మనం జాయిన్ చేయించాలి? అన్ని స్కూల్స్లో ఈ ఐఐటి జేఈ నీట్ ఫౌండేషన్ సక్రమంగానే అందిస్తున్నారా, లేదా పేరుకే ఐఐటి కానీ క్లాసులు మాత్రమే అంతంత మాత్రమే జరుగుతున్నాయా? ఇలాంటి విషయాల గురించి పేరెంట్స్ అయితే ఖచ్చితంగా ఒక క్లారిటీతో ఉండాలి. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో ఐఐటి నీట్ యాస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే కలలు కంటుంటారో వాళ్ళ కలల కోసం తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఎంతో ఉంది. కాబట్టి ఏదైనా ఒక కార్పొరేట్ స్కూల్ కానీ, ప్రైవేట్ స్కూల్ కానీ, లేదా ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, ఇలాంటి స్కూల్స్లో జాయిన్ చేయించే ముందు అసలు ఎలాంటి స్కూల్స్లో మీ పిల్లలు జాయిన్ అవ్వాలి, ఆ స్కూల్స్లో ఎలాంటి వసతులు ఉన్నాయి, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉంది మొదలైన అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని మాత్రమే మీరు జాయిన్ చేయించండి. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో ఐఐటి జేఈ మరియు నీట్ లాంటి ప్రతిష్టాత్మకమైన పోటీ పరీక్షల్లో నెగ్గాలంటే మనం ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. ఆ జాయిన్ అయ్యే ముందు పేరెంట్స్గా మీ బాధ్యత మీరు ఒకసారి గుర్తు చేసుకొని ఎలాంటి స్కూల్స్లో జాయిన్ చేయించాలో ఆలోచించుకోండి. మీరు ఎవరినీ నమ్మొద్దు, అంతిమ నిర్ణయం మీదే. ఐఐటి నీట్ ఫౌండేషన్ పేరుతో ఏదైనా స్కూల్లో జాయిన్ చేసే ముందు పేరెంట్స్ అయితే నేను చెప్పిన పాయింట్లు కొంచెం ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ప్రధానంగా మనం చూసినట్టయితే ఐఐటి ఆస్పిరెంట్స్ తప్పనిసరిగా అద్భుతమైన ఫౌండేషన్, మంచి అకాడమిక్ డిసిప్లైన్ మరియు స్ట్రాంగ్ కాన్సెప్చువల్ టీచింగ్ ఉన్న స్కూల్లోనే జాయిన్ అవ్వాలి. స్కూల్ ఎంచుకునే సమయంలో ఈ ముఖ్యమైన పాయింట్లు అయితే మీరు చూసుకోవాలి. ప్రధానంగా చూసినట్టయితే strong I I T NEET foundation program ఆ స్కూల్లో ఉందో లేదో చూసుకోండి. అంటే ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు maths, physics, chemistry, biology, logical reasoning బలంగా నేర్పే స్కూల్స్ అయితే కావాలి. ఫౌండేషన్ క్లాసులో రెగ్యులర్గా ఒక స్ట్రక్చర్డ్గా రివిజన్తో ఉండాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి good faculty with I I T J E NEET experience. అంటే ప్రతి ఒక్కరు ఐఐటి చెప్పేస్తామని చెప్తుంటారు, కాకపోతే ఆ ఐఐటి జేఈ నీట్ రంగంలో చాలా ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ ఉండాలి, వాళ్ళు క్వాలిఫైడ్ అయి ఉండాలి, కాన్సెప్ట్ క్లారిటీ, ప్రాబ్లమ్ సాల్వింగ్ మీద దృష్టి పెట్టే టీచర్స్ ఉండాలి, డైలీ ప్రాక్టీస్ పేపర్స్ ఇచ్చే ఫ్యాకల్టీ ఉన్న స్కూల్స్లోనే మనం జాయిన్ అవ్వాలి. అలాగే తర్వాత పాయింట్ వచ్చేసరికి స్టడీ ఎన్విరాన్మెంట్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదైనా ఒక పిల్లోడు సక్రమంగా ఏదైనా ఒక స్కూల్లో చదువుకోవాలనుకుంటే ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి, సైలెంట్గా ఉండాలి, డిసిప్లైన్డ్గా ఉండాలి, స్టడీ ఫోకస్డ్ అట్మాస్ఫియర్ కలిగి ఉండాలి, మొబైల్ రిస్ట్రిక్షన్స్ ఉండాలి, స్టడీ అవర్స్ మెయింటెనెన్స్ ఉండాలి, డౌట్స్ క్లారిఫై చేసే సపోర్ట్ ఉండాలి. ఎలాంటి ఎన్విరాన్మెంట్ స్కూల్లోనే మనం జాయిన్ చేయించాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వీక్లీ టెస్ట్ అండ్ అనాలిసిస్.
జనరల్గా అన్ని స్కూల్స్లో వీకెండ్లో టెస్టులు కండక్ట్ చేస్తూ ఉంటారు. టెస్ట్ అయిపోయిన తర్వాత టెస్ట్ పేపర్ మీద అనాలిసిస్ చేసి డౌట్స్ అన్ని క్లారిఫై చేయాలి. ఇంకా ఎవరికైనా అర్థం కాని పిల్లలు ఉంటే వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని డౌట్స్ అన్ని క్లారిఫై సకాలంలోనే చేయాలి. మిస్టేక్స్ ఏమైనా చేసినట్టయితే వాళ్ళు కరెక్ట్ చేయాలి. రిజల్ట్ అనాలిసిస్, పర్ఫార్మెన్స్ ట్రాకింగ్ చేయాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ మనం చూసుకున్నట్టయితే బ్యాలెన్స్డ్ స్కూల్ ప్లస్ ఫౌండేషన్ అంటారు. అంటే స్కూల్లో స్టేట్ సిలబస్ అనండి, లేదు సెంట్రల్ బోర్డ్ సిలబస్ అనండి, అవి చెప్పుకుంటూ ఐఐటి నీట్ ప్రోగ్రామ్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఐఐటి కదని చెప్పేసి కంప్లీట్ గా స్టేట్ సిలబస్ మొత్తం పక్కన పెట్టేసి ఐఐటి మీద కాన్సన్ట్రేషన్ చేసిన పిల్లల భవిష్యత్తులో ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంది. కాబట్టి అటు స్టేట్ సిలబస్ అనండి లేదా సిబిఎస్ఈ సిలబస్ అనండి, అవి చెప్తూ ఐఐటి ప్రోగ్రామ్ మీద బ్యాలెన్స్ గా ఎవరైతే టీచింగ్ అందిస్తున్నారో అలాంటి స్కూల్స్ ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఫౌండేషన్ కూడా పర్ఫెక్ట్ ఇంటిగ్రేటెడ్ ఉండే స్కూల్స్ లోనైతే ఉత్తమం. అలాగే డిసిప్లైన్ అండ్ పర్సనల్ కేర్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ పిల్లలు ఎక్కువ సమయం స్కూల్లోనే గడుపుతుంటారు, అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటారు. కాబట్టి ఎక్కువ డిసిప్లైన్ గా ఉండాలి. టీచర్స్ అందరూ మీ పిల్లల పట్ల పర్సనల్ కేర్ గా శ్రద్ధగా ఉండాలి. టీచర్స్ ఇండివిజువల్ అటెన్షన్ ఇచ్చే స్కూల్స్, పేరెంట్ మీటింగ్స్ మరియు ప్రోగ్రెస్ ట్రాకింగ్ రెగ్యులర్ గా ఉండే స్కూల్స్ లోనే మీరు జాయిన్ చేయించాలి. అయితే ఎలాంటి స్కూల్లో ఐఐటి ఆస్పిరెంట్స్ ఎక్కువగా షైన్ అవుతారు, అలాంటి వాళ్ళే రాబోయే రోజుల్లో I I T, J E E, NEET ranks crack చేస్తారు. కాబట్టి ఎవరో మన ఇంటికి వచ్చి చెప్పేశారని చెప్పేసి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, అక్కడ స్టడీ ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో తెలుసుకోకుండా మాత్రమైతే జాయిన్ అవ్వద్దు. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఒక క్లాస్ రూమ్ లో ముప్పై నుంచి నలభై మంది పిల్లలు ఉండేటట్టే చూసుకోండి. అంతకన్నా ఎక్కువ మంది అయితే టీచర్ ఏం చెప్తున్నారో పిల్లలకి క్లారిటీ ఉండదు, పిల్లలకి అర్థమవుతుందో లేదని టీచర్స్ కి క్లారిటీ ఉండదు. కాబట్టి ఈ లిమిటెడ్ సీట్స్ ఏ స్కూల్స్ లోనైతే ఉంటాయో వాటికి అధిక ప్రాధాన్యత అయితే ఇవ్వండి. అలాగే స్కూల్లో జాయిన్ అయ్యే ముందు ఇప్పుడు చెప్పిన అంశాలన్నీ మైండ్ లో పెట్టుకొని స్కూల్ యొక్క యాజమాన్యంతో అయితే మీరు మాట్లాడండి. మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. స్కూల్ యాజమాన్యంతో మాట్లాడిన తర్వాత మీకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే మీ తుది నిర్ణయం తీసుకోండి. తల్లిదండ్రులారా, ఈ ఐఐటి జేఈ నీట్ కరికులం గురించి, ఎడ్యుకేషన్ పాలసీస్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాతో సంప్రదించవచ్చు. మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. All the best.